గుంటూరు సిటీలో శంకర్ విలాస్ బ్రిడ్జి పిల్లర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా ఈ మూడు పిల్లర్లు నిర్మాణం జరుగుతుంది. తాలూకా వైపు కూడా మూడు పిల్లర్ల నిర్మాణం జరుగుతుంది. ఇటీవల వర్షాల కారణంగా కొంచెం బ్రేక్ పడినప్పటికీ తిరిగి మళ్ళీ పనులు ప్రారంభించారు. జీజీహెచ్ సెంటర్ పిల్లర్స్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు ఇటువైపుగా మూడు పిల్లర్లు నిర్మాణం జరుగుతుంది. అయితే వర్షాల కారణంగా లోపల ఎట్లా వర్షం పడుతున్నప్పటికీ పనులు ఆపకుండా ఈ విధంగా నిర్మాణ పనులు వేగవంతం చేస్తున్నారనే చెప్పాలి. శంకర్ విలాస్ బ్రిడ్జి పిల్లర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా ఈ నిర్మాణాలు జరుగుతున్నాయి. తాలూకా వైపుగా పనులు కొంచెం ఆపారు. ఇటువైపు పనులు జరుగుతున్నాయి. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు.